Welcome to plustv. ఈ రోజు మనతో పాటు ఉన్నారు వేద పండితులు, శ్రీ విద్యా స్పిరిచువల్ సొసైటీ స్థాపకులు Chirravuri Sri Rama Sharma గారు. వారితో మాట్లాడి కొన్ని ఆధ్యాత్మిక విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, అక్టోబర్ 2వ తారీఖు mahalaya amavasya అని అంటున్నారు. అసలు ఈ mahalaya amavasya రోజు ఎటువంటి పూజలు చేసుకోవాలి గురుగారు?
ధ్యేయః సదా సవితృమండల మధ్యవర్తి నారాయణ సరసిజాసన సన్నివిష్టః కేయూరవాన్ మకరకుండలవాన్ కిరీటీ హారీ హిరణ్మయవపర్ధృత శంఖచక్రః. plustv ప్రేక్షకులందరికీ కూడా పితృదేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. mahalaya amavasya అని లేదా పితృపక్షాలలో వచ్చేటటువంటి ఆఖరి రోజుగా దీన్ని మనకి వ్యవహారంలో చెప్తూ ఉంటారు. 15 రోజుల పాటు నిష్ఠతో తల్లిదండ్రులు మరణించిన వాళ్ళందరూ కూడా పితృకార్యక్రమాలు చెయ్యాలి అని శాస్త్రాలు చెప్పాయి. అయితే 15 రోజులు చేయడం సాధ్యం అందరికీ కాదు. కొంతమందికి తల్లి తండ్రి మరణించిన తిథులు కూడా గుర్తుండవు. గుర్తున్న వాళ్ళు ఆ గుర్తున్న తిథి రోజు చేస్తారు. అంటే పాడ్యమి రోజు తండ్రి గారి తిథి వస్తే ఈ పితృపక్షాలలో పాడ్యమి రోజు పిండ ప్రదానం ఇవి చేస్తారు. తెలియని వాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది కేవలం తండ్రి మాత్రమే కాదు, తల్లి మాత్రమే కాదు, అమ్మమ్మ, తాతయ్య, మేనత్తలు, మేనమామలు, పినతండ్రి, పెద్ద తండ్రి, పిల్లనిచ్చిన మామగారు, వీళ్ళందరికీ కూడా ఇక్కడ తృప్తి కలిగించాలి అంటే ఖచ్చితంగా మహాలయ అమావాస్యకి మించినటువంటి తిథి లేదు.
అంటే 15 రోజులు చేయలేని వాళ్ళు కూడా mahalaya amavasya రోజు చేసుకోవచ్చు అంటారు.
రోజు చేసుకోవచ్చు. ఈ 15 రోజుకి ఎందుకంత ప్రశస్తం వచ్చిందంటే, సాధారణంగా పితృకార్యాలు ఏం చేసినా amavasya రోజు చేస్తే వాళ్ళకి చాలా తృప్తి కలుగుతుంది అని చెప్తారు. అంటే amavasya అనే తిథే పితృదేవతలకి సంబంధించినటువంటి తిథి. ప్రతి నెల వచ్చేటటువంటి amavasya పితృదేవతలు ఎప్పుడు ఏ రోజు వీళ్ళు మనకి కాస్త తిలోదకాలు ఇస్తారా అని ఎదురు చూస్తూ ఉంటారట. తత్రాపి ఈ 15 రోజులు అంటే మహాలయ పక్షాలలో భాద్రపద మాసంలో బహుళ పక్షం 15 డేస్ కూడా పితృదేవతలు ఖచ్చితంగా ఇక్కడ చూస్తూ ఎవరెవరైతే వాళ్ళ బంధువులు ఉన్నారో అందరిళ్ళకి వెళుతూ మాకేదన్నా కాస్త ఆహారం పెడతారేమో అని ఎదురు చూస్తూ ఉంటారు అని. అందువల్ల ఈ mahalaya amavasya రోజు చేసేటటువంటి పితృకార్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అక్షయం అవుతాయట. అంటే మిగతా కార్యాల్లో చేస్తే కొంత మనం లిమిటెడ్గా పెట్టినప్పుడు లిమిటెడ్ ఫుడ్డే లభిస్తుంది. కానీ ఈ పితృపక్షాల్లో mahalaya amavasya రోజు చేసేటటువంటి పితృకార్యం వల్ల వాళ్ళకి అన్లిమిటెడ్ ఫుడ్ వస్తుందిట.
అంటే ఎవరైనా చేయొచ్చు అంటారా గురుగారు mahalaya amavasya రోజు?
ఎవరైనా చేయొచ్చు, ఎవరైనా సరే ఈ పితృకార్యం చేయొచ్చు. ఎవరికి దీనికి ఉన్నటువంటి ఫస్ట్ రూల్ ఏంటంటే అర్హత ఏంటంటే తండ్రి లేకుండా ఉండాలి. తండ్రి బ్రతికుండి తల్లి కనుక మరణిస్తే ఈ mahalaya amavasya కాదు కదా, పితృకార్యాల్లో తద్దినం తప్పితే, అంటే మనం పిండ ప్రదానం మరణించిన రోజు చేస్తాం, అది తప్పితే పితృపక్షాల్లో చేయడానికి అవకాశం ఉండదు. కానీ తండ్రి మరణించిన వాళ్ళు తల్లి జీవించి ఉన్నప్పటికీ తండ్రి లేకుండా ఉంటే ఇక్కడ అర్హత వాళ్ళు సంపాదించుకుంటారు. తర్వాత కొంతమంది పిల్లలు ఉండరు, వాళ్ళకి మగపిల్లలు కలగరు, కేవలం ఆడపిల్లలు ఉన్న వాళ్ళు ఉంటారు. కొంతమందికి ఆడపిల్లలు కూడా ఉండరు, పిల్లలు లేకుండా మరణించే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి కూడా ఈ పితృపక్షాల్లో amavasya చాలా విశిష్టతని చెప్పారు. అంటే పిల్లలు లేకుండా మరణిస్తే, లేదా కేవలం ఆడపిల్లలు ఉంటారు, మేము ఎలా చేయాలి, ఆడపిల్లలు ఒకళ్ళే ఉన్నాం కదా, మా తండ్రికి తల్లికి ఎలా చేయాలి అనే సందేహాలు కూడా చాలా మందికి ఉంటాయి. వాళ్ళు ప్రత్యక్షంగా స్త్రీ పిండ ప్రదానం కానీ తిలోద కానీ చేయడానికి అర్హత లేదు కాబట్టి వాళ్ళకి పుట్టిన పిల్లలతో చేయించచ్చుట.
వాళ్ళకి పుట్టిన మగపిల్లలతో చేయించవచ్చు.
అంటే మగపిల్లలు, వాళ్ళకి పుట్టినటువంటి మగపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని దౌహిత్రుడు అంటారు. ఆ దౌహిత్రుడు ఈ పితృకార్యాల్లో తాతకి చేయడానికి దౌహిత్ర పుత్ర సమహ, అంటే పుత్రుడు ఎంత వాడో దౌహిత్రుడు కూడా గ్రాండ్ సన్ అటువంటి వాడు అని వాళ్ళ చేత చేయించవచ్చు.
గ్రాండ్స్.
లేదా ఆ పిల్లలు కూడా లేరు, ఇప్పుడు ఎవరో ఒక స్నేహితుడు మనకి బాగా అత్యంత ఆప్తుడు, పాపం పిల్లలు లేరు, ఎవరు లేరు, మనం వాళ్ళకి చేయాలి అని అనిపిస్తుంది, పాపం ఎవరు లేరు కదా, పితృపక్షాల్లో ఏదైనా చేయిస్తే బాగుంటుంది అని. అప్పుడు ఏం చేయొచ్చు అంటే ఇలా బ్రాహ్మణులలో కూడా తండ్రి లేనటువంటి బ్రాహ్మణులు కొంతమంది ఉంటారు, పురోహితులు, వాళ్ళ చేత ఈ పితృకార్యాన్ని మనకి నచ్చిన వాళ్ళు ఎవరికైనా సరే చేయించుకోవచ్చు, వాళ్ళ పిల్లలు వాళ్ళు లేకపోతే. కొంతమందికి పిల్లలు ఉంటారు, కానీ ఆ పిల్లలకి పితృకార్యాల మీద కానీ వీటి మీద కానీ శ్రద్ధలు ఉండవు, నమ్మకాలు ఉండవు, వాళ్ళు చేయరు. అలా చేయలేని పక్షంలో ఎవరైనా సరే అన్నతమ్ములు ఎవరైనా సరే జీవించి ఉన్నప్పుడు ఆ పిల్లల మీద కర్తృత్వం వేసి చేయించవచ్చు. అంటే కర్తృత్వము అంటే ఆ పిల్లలకి సంబంధించినటువంటి కర్మ వాళ్ళు చేయలేకపోతున్నారు కాబట్టి, ఏదో దేశ విదేశాల్లో ఉన్నారు కాబట్టి మేము చేస్తున్నాము అని వాళ్ళే కర్త, అది మన మీద వేసుకుని ఆ బాధ్యతని చేసుకునే అవకాశం కూడా ఉంది. అందువల్ల ఈ పితృకార్యాలలో ఈ amavasya, అందులో mahalaya amavasya చాలా విశిష్టతని సంతరింపజేసుకుంటుంది.
ఏ విధంగా చేయాలండి?
ఈ పితృపక్షాల్లో amavasya రోజు అపరాహ్న కాలము అన్నారు.
అంటే ఇంట్లో
అంటే మధ్యాహ్నం సుమారు 1 గంట 1:30 దగ్గర నుంచి 2.5 అవర్స్ ఉంటుంది. దాన్ని అపరాహ్న కాలం. ఆ కాలంలో చేసేటటువంటి కార్యక్రమం పితృదేవతలకి ఆనందాన్ని ఇస్తుంది అని. దీంట్లో పిండ ప్రదానము అని అలాగే తిలోదకాలని రెండు పద్ధతులు ఉన్నాయి. తిలోదకం అంటే వాళ్ళకి ఆహారం ఒకటి, నీరు ఒకటి ఇవ్వాలి. పిండ ప్రదానం ఆహారంగా మారితే ఈ తిలోదకాలు అంటే నువ్వులతో ఇచ్చినటువంటి తర్పణాలు ఏవైతే ఉంటాయో తెలతర్పణాలు, ఇవి వాళ్ళకి నీరు కింద మారుతూ ఉంటాయని. ఈ రెండు ఇచ్చిన తర్వాత బ్రాహ్మలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇంటి దగ్గర వాళ్ళ స్వగృహంగా కనుక ఉండి, అంటే వాళ్ళ సొంత ఇల్లుగా కనుక ఉంటే, నియమంగా ఇల్లు మనం శుచిగా ఉంచుకుంటున్నాము పర్వాలేదు అని అనుకుంటే ఇళ్లలో చేసుకోవచ్చు.
ఇంటి దగ్గరే ఇదంతా.
లేదంటే చాలామంది చేస్తుంది ఏంటంటే ఇళ్లలో కుదరదు, గుళ్ళలో చేద్దామనుకుంటారు. కానీ గుడిలోకి పితృదేవతలు రారు. గుళ్ళల్లోకి ఎందుకు రారు అంటే పితృదేవత లోకం యొక్క ఛానల్ వేరు, దేవతల యొక్క ఛానల్ వేరు. ఈ రెండు కూడా వాళ్ళిద్దరూ కూడా పితృదేవతలు మనం పిలిచినా సరే ఇక్కడ నిత్యం పూజ, ఘంటానాదము ఇవన్నీ వినిపిస్తున్నప్పుడు ఆ పితృదేవతలకి ఆ ఛానల్ అవాంతరంగా ఉంటుందిట. అందువల్లే పితృకార్యాలు చేసినప్పుడు గంటలు కొట్టకూడదు, ముగ్గులు వేయకూడదు అంటారు. ఇంకా గట్టిగా మాట్లాడితే హలి కాహి పితరహ అని ఉంది వేదంలో. అంటే వాళ్ళు చాలా భయభ్రాంతులై ఉంటూ ఉంటారట, ఉనికిపోతూ ఉంటారట. గట్టిగా నవ్వారంటే పారిపోతారట అక్కడి నుంచి. అందుకనే శ్రాద్ధాలు చేసేటప్పుడు మౌనంగా సైలెంట్గా ఉండాలి అక్కడ అంటారు. గట్టి గట్టిగా మాట్లాడడం, అరవడం లాంటివి చేయకూడదు. గుళ్ళల్లో అవి కుదరవు కదా, జనాలు ఉంటారు, శబ్దాలు వినిపిస్తూ ఉంటాయి, ఘంటానాదం వినిపిస్తుంది. అందువల్ల గుళ్ళల్లోకి పితృకార్యాలు చేయకూడదు. ఇటీవల కాలంలో ఈ పితృకార్యాలు చేయడానికి గాను ప్రత్యేకంగా కొన్ని కొన్ని చోట్ల అంటే గుడి ఆవరణ కాకుండా గుడి పక్కనే ఒక హాల్ లాంటి వాటిల్లో ఈ పితృకార్యాలు తర్పణాలు చేసుకోవడానికి అవకాశాలు ఇస్తున్నారు.
నదీ ప్రాంతంలో కానీ ఎక్కడైనా చేసుకోవచ్చు.
నదీ ప్రాంతాల్లో చేసుకోవచ్చు, అక్కడ చేసుకోవచ్చు. లేదా మీరు చెప్పినట్టు నదీ ప్రాంతాలలో కూడా ఈ పితృకార్యాలు చేయడానికి గాను ఒక భవనాలు కూడా నిర్మాణం చేస్తున్నారు. అక్కడ కూడా ఈ పితృకార్యాలు చేసుకోవచ్చు. వీటిల్లో బ్రాహ్మణాదులకు ఇచ్చేటటువంటి స్వయం పాకదానం అనేటటువంటిది ముఖ్యం అనమాట. అవి ఇవ్వచ్చు. ఈ పిండ ప్రదానం, ఈ తిలతర్పణం కూడా చేయలేని పరిస్థితి. అంటే ఇందాక నేను చెప్పినట్టు ఆడపిల్లలు వాళ్ళ పిల్లలు చేద్దామన్నా సరే మరి వాళ్ళు ఒప్పుకుంటే కుదరదు కదా, వాళ్ళ భర్తలు ఒప్పుకోవాలి, అటు అత్తింటి వారు అందరూ ఒప్పుకోవాలి పిల్లాడి చేతి ఇవి చేయించాలంటే. కానీ మనస్సులో తల్లిదండ్రులు చేయాలనే ఒక ఆకాంక్ష మాత్రం ప్రతి ఆడపిల్లలకి ఉంటుంది. అటువంటి వాళ్ళు ఈ తిలోదకాలు పిండ ప్రదానాలు చేయలేకపోయినా స్వయం పాకమైనా సరే ఆ పితృదేవతలను ఉద్దేశించి వాళ్ళ చేతులతో వాళ్లే ఆ బ్రాహ్మణులకి ఇవ్వచ్చు. ఈ స్వయం పాకం ఇవ్వడం వల్ల కూడా పితృదేవతలకి తృప్తి కలుగుతూ ఉంటుంది.
స్వయం పాకం అంటే ఏంటి గురుగారు?
స్వయం పాకము అంటే మనం వండి అన్నం పెట్టడం ఒక పద్ధతి. మనం వండి అన్నం పెట్టేటటువంటి అవకాశం కుదరదు అన్ని చోట్ల. ఎందుకంటే మనం వండినా సరే బ్రాహ్మణులకు ఉండేటటువంటి నియమాల వల్ల వాళ్ళు వండిన పదార్థాలు తీసుకోరు. అప్పుడు ఏమన్నారంటే మనం వండి పెడితే ఏ పదార్థాలు అయితే మనం వండుతామో అవన్నీ పదార్థాలు కూడా వాళ్ళకి ఇవ్వండి అని. అంటే బియ్యము, బెల్లము, చింతపండు, పెసరపప్పు, ఇలా ముడిసరుకు ఏదైతే ఉందో నూనె, నెయ్యి, ఉప్పు, కారం, ఇవన్నీ పదార్థాలని కూడా ఆకులు, కూరలు, కూరగాయలు ఇవన్నీ పెట్టి వాళ్ళకి ఆ స్వయం పాకం ఇచ్చి మీరు ఈరోజు మేమిచ్చినటువంటి ద్రవ్యాన్ని తిని ఆ తినడం వల్ల తృప్తి చెంది మీరు మా పితృదేవతల్ని ఉద్ధరింప చేయండి అని వాళ్ళకి భక్తిపూర్వకంగా ఇచ్చేటటువంటి దాన్ని స్వయం పాకము అంటారు. అంటే మేము ఇచ్చేటటువంటి పదార్థాలతో స్వయంగా మీరు పాకం అంటే వంట చేసుకోదగది అని అర్థం అనమాట.
వంట చేసుకోవాలి. ఈ mahalaya amavasya రోజు పితృదేవతలకి ఏ విధంగా పూజ చేసుకోవాలో వివరంగా తెలుసుకున్నాం. ధన్యవాదాలండి.